వెల్కమ్ టు బీవీ న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట మండలం రెడ్డి నాయక్ వరద ముంపు ప్రాంతాల్లో ఆకలితో అలమటిస్తున్న జగ్గైపేట మండలం రెడ్డి నాయక తండా ప్రాంతంలోని వరద ముంపు ప్రదేశాలను పరిశీలించారు ప్రజలకు తన సొంత ఖర్చులతో తన వంతు ఆహార పానీయాలను అందజేస్తున్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తదితరులు రాష్ట్రంలో అధిక వర్షాల వల్ల ప్రత్యేకంగా జగ్గపేట కాల్ పాలే పాలీ రోడ్డు రెండు నాకు తండవి చేసాం మరి చాలా గ్రామాలు కూడా దెబ్బతిన్నాయి ప్రత్యేక రెట్టి తండగా పాలే రోడ్డు ఉండటం వలన చాలా ఇల్లు దెబ్బతినిపోయినాయి అదేవిధంగా ఫండర్ దెబ్బతినిపోయినాయి కొన్ని చూడడం గేదె రోడ్డు పోయినాయి మరి వాళ్ళు ఆదుకోవడం కోసం ప్రభుత్వ పరంగా కూడా అన్ని విధాలు కూడా ప్రభుత్వం రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు అదే కాన్స్టిట్యూన్స్లో జగ్గేపేట టౌన్లో కానీ రెట్్యాంక్ తేడా కానీ బోదాడ విలేజీ అబురార విలేజీ రావిరాల అదేవిధంగా బోద మరి జయంతిపురం ఏరియాలో మండలం కూడా అయింది ప్రత్యేకంగా వర్షా చిట్టేలా చిట్టాల కొన్ని గ్రామాలు నందికి అమలు కొన్ని విలేజ్ కూడా పంట నష్టం జరిగినాయి అదేవిధంగా ఆస్తి నష్టం పోయినాయి నీటి కూడా ప్రభుత్వ పరంగా మొత్తం కొన్ని కార్డు ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే మొత్తంగా మాటరింగ్ చేస్తూ ఉన్నారు రౌండ్ ది క్లాక్ నైట్ కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మార్టింగ్ చేస్తూ ఉన్నారు ఏది ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పరంగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అదేవిధంగా మరి ప్రభుత్వం కొన్ని ఏర్పాటు చేస్తూ ఉన్న ఫుడ్ కావాలంటే ఫుడ్ కానీ వాటర్ కానీ అదే మేము కూడా సొంతంగా ఏర్పాటు చేస్తూ చాలామంది స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి ఏర్పాటు చేస్తున్నారు ప్రజలు కోరుతా ఉన్నాం ఎవరైతే అవకాశం ఉంటే వాడు కూడా మీరు ప్రక్రమ వాళ్ళకి సాయం చేయండి ప్రభుత్వ పరంగా మేము ప్రజాప్రీ మేము కూడా సాయం చేస్తాం అవకాశం ఉన్న చోట కొన్ని చోట రామ్ కో సిమెంట్స్ వాళ్ళు కొన్ని చోట్ల ఆర్టాటెక్ సిమెంట్స్ వాళ్ళు కొన్ని చోట కేసీపీ సిమెంట్స్ వాళ్ళు వాళ్ళు కూడా ఆదుకుంటా ఉన్నారు అదేవిధంగా స్తోమత ఉన్నవాళ్ళు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఆదుకోవాలని చెప్పి చెప్తాను తప్పకుండా ప్రజలు కూడా ఒకటి హామీ ఇస్తాను ఎవరైతే నష్టపోయారో వాళ్ళు పూర్తిగా సచివాలయం ద్వారా రెవెన్యూ రికార్డు ద్వారా రెవెన్యూ వాళ్ళ ద్వారా రికార్డ్ చేసి ఏ నష్టపోయారో నష్టపోయారు రోడ్డు కూడా ప్రభుత్వంతో తప్పకుండా సహాయం చేస్తామని తెలియజేస్తాను జగ్గేపేట టౌన్లో కూడా మరి వాకింగ్ ట్రాక్ అని చెప్పి ఆ చెరువులో పూర్తిగా అయిపోవడం వలన ఆర్టీసీ కాలనీ తొరకటపాలెం కాకా నగరు అదే చెరువు బజారు తొరకుంటూపాలెం అన్నీ కూడా దెబ్బతినిపోయినాయి పూర్తి ముప్పుకుపోయినాయి ఆ రోజు రైతులు కనుక వాకింగ్ ట్రా ఎర్రకారు మునేరికి అదేవిధంగా పూర్తిగా వేపలవాకి కూడా అడ్డంగా నీళ్లు మట్టిపోసారు ఆ మట్టి కట్టలు దంపతి పూర్తి ఇంకా చాలా డ్యామేజ్ అయి ఉండేది మరి అవి కూడా దగ్గబం మెట్టిగూడం కావచ్చు కాకినాడలో కావచ్చు అదేవిధంగా లేబి బేట కృష్ణంబేట బంతపాటు రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయినా వాళ్ళకి కూడా మరి పూర్తిగా ప్రభుత్వ పరంగా నష్టపోయిన మొత్తం కూడా రికార్డ్ తీసుకుంటా ఉన్నాం వాడు ఎక్కడైతే ఆహారం లేదో వాడికి ఫుడ్ ఏర్పాటు చేయడం డ్రింక్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఇంకా ఎవరైనా స్టోమతో కూడా మన సాయం